భారత అభివృద్ధి చరిత్రలో భాగం కావాలని అగ్రశ్రేణి అమెరికా టెక్ కంపెనీలను ప్రధాని నరేంద్ర మోదీ కోరారు ప్రపంచం కోసం భారత్ లో తయారీకి మరింత ఊతం పిలుపునిచ్చారు గూగుల్ సహా పదిహేను కంపెనీ సీఈఓలతో సమావేశమైన ప్రధాని ఏఐ సెమీ కండక్టర్ రంగాల్లో భారత్ లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు అమెరికా పర్యటనలో ప్రవాస భారతీయుల కార్యక్రమం తర్వాత దిగ్గజ టెక్ సంస్థల సీఈఓలతో ప్రధాని మోదీ న్యూయార్క్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు మసాచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అడోబ్ సీఈఓ శంతను నారాయణ్ ఎన్విడియా సీఈఓ జెన్సన్ హాంగ్ సహా పదిహేను కంపెనీల ముఖ్య కార్యనిర్వాహక అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు ఏఐ కంటెంట్ కు వాటర్ మార్క్ ను జత చేయాలని మోదీ వారికి సూచించారు రిఫార్మ్ పెర్ఫార్మ్ ట్రాన్స్ఫార్మ్ అనే మూడు సూత్రాలతో భారత్ ముందుకు సాగుతోందని వివరించారు ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా సంస్కరణలకు ప్రాముఖ్యత ఇస్తామని చెప్పారు ప్రస్తుతం ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ తన పదవీ కాలంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని ధీమా వ్యక్తం చేశారు భారత్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవాలని మోదీ కోరారు ఈ మేరకు పరిశ్రమలతో కలిసి తమ ప్రభుత్వం పనిచేస్తున్నట్లు చెప్పారు हम जो पॉलिसी लाए हैं उसको बहुत ही स्वागत हो रहा है करीब करीब सभी इस क्षेत्र के लोग भारत में आने की दिशा में आकर्षित हो रहे हैं और उसके लिए जो बेसिक नीड्स की जरूरत है उसमें हम पूरी तरह तैयार हैं सेमीकंडक्टर में हम फिफ्टीन बिलियन डॉलर का एडिशनल इन्वेस्टमेंट करने दिशा में हम आगे बढ़ रहे हैं दुनिया भर से भी जैसा मैंने कहा इन्वेस्टमेंट आ रहा है तो भारत का प्राइवेट सेक्टर भी इन दिनों में काफी इस मात्रा में निवेश कर रहा है भारत के पास ग्लोबल सेमीकंडक्टर एक, कंडक्टर इको सिस्टम सप्लाई चेन में एक रिलायबल और क्रेडिबल पार्टनर बनने की पूरी पूरी क्षमता है आज हमारा इलेक्ट्रॉनिक सेक्टर 150 बिलियन डॉलर से ज्यादा का है हमारा लक्ष्य से 2030 में 500 बिलियन डॉलर तक ले जाने का है ताकि इस सेक्टर में 6 मिलियन नई जॉब्स की हम आपूर्ति कर सकते हैं इन लक्ष्यों को पाने के लिए हम इंडस्ट्री के साथ जितना ज्यादा सहयोग बढ़ सकता है हम उसके लिए तैयार है और मेरे मेरी सिस्टम को भी प्रोएक्टिव करने की दिशा में मैं सफल रहा हूं భారత ప్రజలకు మరింత సేవ చేయాలని ప్రధాని మోదీ తప్పిస్తున్నారని రౌండ్ టేబుల్ సమావేశం ముగిసిన తర్వాత గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చెప్పారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా భారత్ కు మేలు చేసే అంశంపై మోదీ దృష్టి సారించారని వివరించారు ఈ విషయంలో భారత ప్రభుత్వంతో మరింతగా కలిసి పనిచేస్తామని సుందర్ చెప్పారు Making in India, designing in India, uh, we are proud to now make our Pixel phones manufactured in India. He is really thinking about how AI can transform India in a way that benefits the people of India. He challenged us to think about applications in healthcare, education, agriculture, and he's also thinking about the infrastructure of India, be it data centers, power, energy, and and investing.